విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షించే విషయంలో గతంలో చంద్రబాబు ఇచ్చిన హామీ నెరవేరాలంటే తక్షణమే పదిహేను వేల కోట్ల నిధులు పెట్టుబడులుగా పెట్టాలని, దీనికోసమై ప్రత్యేకంగా రూట్ మ్యాప్ చేయాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు అన్నారు. విశాఖలో శుక్రవారం ఆయన అల్లూరి విజ్ఞాన కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ స్టీల్ ప్లాంట్ కు తక్షణమే సొంత గనులు కేటాయించే ప్రక్రియంగా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలన్నారు. కార్మికులు చేస్తున్న పోరాటాలను నీరుగార్చే విధంగా పలువురు కూటమి నేతలు చేస్తున్న వ్యాఖ్యలు సరికాదని, తక్షణమే వాటిని ఆయా నేతలు వెనక్కి తీసుకోవాలన్నారు.
రాష్ట్ర ప్రజలందరూ కూడా ముందుకొచ్చి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను అడ్డుకునేందుకు సిద్ధం.
అడ్డుకుంటాము అన్న చంద్రబాబు నాయుడు గారి వాగ్దానం అమల్లోకి రావాలనంటే దానికి ఒక నిర్దిష్టమైన రోడ్ మ్యాప్ తయారు చేయాలి. ఈ రోడ్ మ్యాప్ పదిహేను వేల కోట్లు తక్షణం ఇన్వెస్ట్మెంట్ ప్రొవైడ్ చేసే విధంగాను, గనులు కేటాయించే విధంగాను, సెయిల్లో సహకారం తీసుకుని దానికి దీన్ని అనుబంధం చేసే విధంగాను చర్యలు తీసుకోవాలి. అందుకోసం ఒక మిషన్ ఏర్పాటు చేసి సంవత్సరంలోగా మూడు బ్లాస్ట్ ఫర్నేస్లు ఉత్పత్తి సా సాగించాలి. తప్పకుండా ఇవి లాభాల్లోకి వస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా, కుట్రపూరితంగా కావాలనే దీన్ని నష్టాల్లోకి నెట్టడానికి ఒక లోపాయికారి చర్యలన్నీ తీసుకుంటా ఉంది. ఎన్ని తీసుకుంటున్నా రాష్ట్ర ప్రభుత్వం ఏమీ పట్టనట్టుగా మిన్నకుండి మౌనంగా ఉంటున్నది. అందుకని దీన్ని అడ్డుకోకపోతే రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు చూస్తూ ఊరుకోరు. ఈ విశాఖ ప్రజలు అత్యధిక మెజారిటీ కూటమికి, ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వానికి ఇచ్చారు. ఎందుకంటే ఈ విశాఖ ఉక్కుని వీళ్ళు కాపాడుతారు, చంద్రబాబు నాయుడు కేంద్రంలో భాగస్వామిగా ఉన్నాడు కాబట్టి దీన్ని కాపాడుతాడు, అడ్డు చక్రం అడ్డు వేస్తాడు అని చెప్పని భావించి ఓట్లేశారు. వాళ్ళ ఆశల్ని నిరాశ చేస్తాడా లేదా దాన్ని నిలబెట్టుకుంటారా చంద్రబాబు నాయుడు గారు చేసి చూపెట్టాలి.